హాయ్ అండి, shahi tukda ఈ మొగలాయి రెసిపీని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? టేస్ట్ చేయకపోతే ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. తక్కువ టైంలో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఒక మంచి మొగలాయి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అంతా చూసేయండి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. 4 సైడ్స్ ఉన్నటువంటి బ్రౌన్ కలర్ని తీసివేయాలి, వాటిని కట్ చేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన షేప్లో ట్రయాంగిల్ are rectangle మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకొని బ్రెడ్ స్లైసెస్ని 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇంకా టేస్టీగా ఉండాలంటే మనం నెయ్యిలో ఫ్రై చేసుకుంటే ఇంకా బాగా టేస్టీగా వస్తాయండి. మీకు నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యిలో కూడా డీప్ ఫ్రై చేసుకోండి. 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అన్ని రెసిపీస్ని వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. అన్ని స్లైసెస్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లో ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం స్వీట్ పాకంలో డిప్ చేసుకోవాలండి. అందుకోసం మనం ఇక్కడ ఈ బ్రెడ్ స్లైసెస్కి హాఫ్ లీటర్ చిక్కటి పాలను తీసుకున్నాను. హాఫ్ లీటర్ చిక్కటి పాలను ఒక 2 నిమిషాలు బాగా మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత హాఫ్ లీటర్ పాలకి కప్పున్నర షుగర్ని తీసుకున్నాను. షుగర్ అనేది మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోండి. ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ షుగర్ పాలలో కలిపినటువంటి షుగర్ పాకంలోకి డిప్ చేయండి. పాలు షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అందులో డిప్ చేసుకుంటూ 2 సైడ్స్ బాగా డిప్ చేయాలండి. పాలు షుగర్ అనేది ఈ బ్రెడ్ స్లైసెస్కి బాగా పట్టివ్వాలి. డిప్ చేసి ఒక 1 మినిట్ అలా ఉంచి తీసివేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పాలను అనేది బాగా మరగనివ్వాలండి. అన్నింటినీ మేము కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ కూడా ఇలానే మొత్తం పాలలో డిప్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి. అన్నింటినీ ఇలా డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాలల్లో మనం పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలి. కలర్ అనేది బాగా వస్తుంది. అలానే ఒక మంచి స్మెల్ అనేది కూడా ఈ సాఫ్రాన్ వేయడం వల్ల వస్తుందండి. తప్పకుండా వేసుకోండి. మన పాలు అనేది మొత్తం హాఫ్ లీటర్ పాలు కాస్త మొత్తం ఇంకిపోవాలండి. చూసారు కదా ఎలా ఇంకిపోయాయో, మొత్తం చిక్కపడాలి. చిక్కబడిన తర్వాత మనం ఆల్రెడీ పాలల్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్లోకి ఈ చిక్కటి పాల షుగర్ కలిపినటువంటి ఈ సిరప్ని బ్రెడ్ మీద పోసుకోవాలి. ఇలా పోసుకొని మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చల్ల చల్లగా పైన వచ్చేసి డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ రెసిపీని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.